Hi, welcome to Jai Satvika YouTube channel. ఇప్పుడు గుమగుమలాడే హైదరాబాద్ బిర్యానీ చేద్దాం, చూద్దాం రండి ఎలా చేయాలో చెప్తాను. నా స్టైల్లో నేను చెప్తాను, బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఆల్రెడీ కడిగేసి బియ్యం 2 కప్పులకి బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. కొత్తిమీర, మిరపకాయలు, నిమ్మకాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చికెన్ కడుక్కోండి, బాగా కడుక్కోండి, 2 టైమ్స్ కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మనం ఏదైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో అదే ప్యాన్లోకి తీసుకోండి. తీసుకొని బాగా సర్దుకోండి, అంటే విత్తిగా సర్దుకోండి. అందులో సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పసుపు, chicken masala, pepper powder వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత బిర్యానీ పౌడర్ అండి. బిర్యానీ పౌడర్ మన మార్కెట్లో దొరుకుతుంది. ఎవరెస్ట్ అంటే ఎవరెస్ట్, ప్రియా చాలా ఉంటాయి. ఎవరెస్ట్ అయితే బాగుంటుందండి, ప్రియా అయితే చిన్న ఉండలా వస్తుంది. ఇది నాన్ వెజ్ పేస్ట్ అండి, ఎవరెస్ట్లో దొరుకుతుంది. నాన్ వెజ్ మసాలా పేస్ట్ అంటే ఇస్తారు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది లేని వాళ్ళు చికెన్ మసాలాతో అడ్జస్ట్ అయిపోవచ్చు. మన దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పెరుగండి. పెరుగు అనేది వేసుకుంటేనే దమ్ బిర్యానీ తయారవుతుంది. దమ్ముకి ఇంపార్టెంట్ పెరుగు, ఆయిల్ వేసుకొని బాగా ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర, మిరపకాయలు, పచ్చిమిర్చి. మా సైడ్ పచ్చిమిర్చి అంటారు, మిరపకాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. నిమ్మకాయ అండి, నిమ్మగడ్డ, నిమ్మకాయ పిండుకోండి. బాగా పిండుకొని బాగా ముక్కకి అంటేటట్టు కలుపుకోండి. గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోండి బాగా. ఈ వాయిస్ నేను ఎందుకైతే ఇస్తున్నానంటే మా ఆవిడకి జలుబు చేసి గొంతు బాగాలేదండి, అందుకని ఇస్తున్నాను. ఆ చేతులు అయితే మా మిస్సెస్ అండి, తన వాయిస్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు అట్లా అదే జలుబు చేసి కొంచెం ఇబ్బంది పడుతుంది, అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను. బాగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. వీలైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా ముక్కకు పడుతుంది. నేనైతే కలుపుకొని పక్క పెట్టుకున్నాను. అలాగే ఇందాక <clears throat> నానబెట్టిన రైస్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వెలిగించుకోండి. అందులో మనం రుచికి తగ్గట్టు సాల్ట్, సాల్ట్ వేసుకోండి. అలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకంటే వేస్తాం మనం <clears throat> rice అంటుకోకుండా అండి. బిర్యానీకి రైస్ అంటుకుంటే బాగోదు. విడివిడిగా ఆయిల్ వేసుకుంటే విడివిడిగా వస్తుంది నీట్గా. రైస్ చూడడానికి కూడా నీట్గా వస్తుంది. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ కొంచెం పొడవుగా వస్తుందండి. పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల రైస్కి స్పైసీనెస్ వస్తుందండి, లేదా చప్పగా ఉంటుంది. కొత్తిమీర, మసాలా దినుసులు అండి. బిర్యానీ మసాలా దినుసులు అంటే ఇస్తారు, మార్కెట్లో దొరుకుతాయి. యాలకులు, లవంగా <clears throat> అన్నీ ఉంటాయి. జాజి పువ్వు, పత్రి, బిర్యానీ ఆకు అన్నీ ఉండేవి ఉంటాయండి. ప్యాకెట్ 10 రూపీస్ ప్యాకెట్ అయితే సరిపోద్ది కేజీ రైస్కి. బాగా కలుపుకోండి. కలుపుకుంటే సాల్ట్ బాగా పడుతుందండి. మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండండి. నేనైతే ఈ సైడ్కి పెట్టేస్తున్నానండి. ఆల్రెడీ మనం చికెన్ పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకోవాలండి. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేయించుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో, మెయిన్ ఇంపార్టెంట్ బిర్యానీ, దమ్ బిర్యానీకి ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఫ్లేవర్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎక్కువ బ్రౌన్ కలర్లో వస్తే ఆ ఫ్లేవర్ ఆనియన్స్కి బిర్యానీకి వస్తుందండి. ఆ ఫ్లేవర్ కోసం ఆనియన్ బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకోండి. మధ్య మధ్యన కలుపుతుండండి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లో గోల్డెన్ కలర్లో వచ్చే వరకు తీసుకోండి. నేనైతే ప్లేట్లో తీసుకున్నాను, మీరు వీలైతే పేపర్లో తీసుకున్నా ఇంకా మంచిదండి. మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న చికెన్లో పైన వేసుకోండి. అలాగా పైన వేసుకొని ఆల్రెడీ మన రైస్ కుక్ అయిపోతుంది కదా. ఇప్పుడు మన ఎసెన్స్ కలర్స్, ఫుడ్ కలర్స్ వాడకుండా నేను ఓన్లీ పసుపే వాడుతున్నానండి, ఓన్లీ గార్నిష్ కోసం. రైస్ కొంచెం వాటర్తో, స్పూన్ వాటర్తో రైస్ తీసుకోండి. ఆల్రెడీ చిన్న పలుకు వచ్చే వరకు తీసుకోండి. పలుకు ఉంచుకోండి. పలుకు ఉంచుకుంటే మనకి రైస్ జలజలగా ఆడుతుంది. నేను జిబ్రేక్తో తీసుకుంటున్నానండి. అదే కన్నాలో నిజానికి మా సైడ్ జిబ్రేక్ అంటారు, మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు. అలా బాగా సర్దుకున్న తర్వాత పైన కొత్తిమీర కొంచెం వేసుకొని, వీలైతే కొంచెం పెప్పర్ వేసుకుంటే కొంచెం స్పైసీ కావాలంటే పెప్పర్ వేసుకుంటే, లేదంటే లేదు. నేనైతే పసుపు వాటర్ అలా పైన వేస్తున్నాను. పసుపు వాటర్ వేయడం వల్ల అక్కడక్కడ ఇలా ఎల్లో కలర్. మళ్ళీ ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ మనం పక్కన పెట్టుకున్నాం. ఆనియన్స్ వేసుకొని మన ప్యాన్ అయితే ఇది అడుగు మాడుకోకుండా ప్యాన్ పెడుతున్నాం కిందన అట్ల రేకు పెట్టేసుకొని ఆడ పెట్టుకుంటే కిందన అడుగు మాడదు. మాడకుండా బాగా చక్కగా అయితే ఏది మాడకుండా వస్తుందండి. రైస్ ఆవిరిపోకుండా పైన వాటర్ అనేది పెడుతున్నాను బరువు కోసం. రైస్ ఆవిరి బయటకు వెళ్ళకుండా బిర్యానీ ఫ్లేవర్. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి గుమగుమలాడే బిర్యానీ ఎలా ఉందో. స్మెల్ అయితే గట్టిగా వస్తుందండి, నాకైతే వస్తుంది. మీరు చేసినప్పుడు వస్తుందో రావట్లేదు కామెంట్ చేయండి. బిర్యానీ రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకుని తినేయడమే. సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends. Please friends subscribe చేయండి.